Hi అందరికీ, welcome back to our channel Anu little Son. ఈరోజు ఇంకొక మంచి ఐటెంతో మీ ముందుకైతే వచ్చేసాను. అదే డబుల్ కా మీఠా. మనం డబుల్ కా మీఠాని ఎప్పుడు బ్రెడ్తో చేస్తాం కదా, ఈసారి రస్కులతో చేద్దాము. ఏం లేదండి, మనం రస్కులు ఎన్నైతే తీసుకుంటామో దాని క్వాంటిటీ బట్టి బెల్లం తీసుకొని పక్కన వాటర్ పోసి మరిగించుకోండి. ఈ లోపల పక్కన ఇంకో ప్యాన్ అయితే పెట్టుకొని మనం తీసుకున్న రస్కుల్ని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి నెయ్యి వేసుకొని. అప్పుడు కొంచెం ఫ్రై అయితే మంచి అరోమా, మంచి ఫ్లేవర్ వస్తుంది మనం చేసే స్వీట్కి. అందుకని ఈ లోపల అవి కాలుతూ ఉంటాయిలే అని చెప్పి నేనైతే బాదం పప్పుని తురుము పెట్టుకుంటున్నాను. జీడిపప్పుని అయితే సన్నగా కట్ చేసుకున్నాను, కానీ బాదం పప్పుని మాత్రం తురుముకున్నాను బాగుంటుంది అని చెప్పి. ఇంకా చూసారు కదా, రెండు వైపులా బాగా మంచిగా రోస్ట్ అయిపోయి మంచి అరోమా వస్తుంది. మాడకుండా చూసుకోండి, నాకు ఒకటి మాడింది. ఈ లోపల బెల్లం కూడా కంప్లీట్గా కరిగిపోయింది. కొంచెం ఇలాచి దంచుకొని అందులో వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. అందుకోసం అని చెప్పి రెండు ఇలాచిని అయితే కట్ చేసి వేసాను. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా రస్కుల్ని, వాటిని అయితే మనం తయారు చేసుకున్న బెల్లం పాకంలో వేసి బాగా అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే అవంతా జ్యూస్ని అబ్జర్వ్ చేసుకోవాలి కదా, అందుకోసం. మనకి ఇష్టం ఉంటే అలాగే ఉంచేసుకోవచ్చు, లేదు అంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, నేనైతే ఒక టీ గ్లాస్ కంటే ఎక్కువే వేసినట్టున్నాను. వాటిని అయితే వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. లాస్ట్లో మనం తయారు చేసుకున్న బాదం పప్పు పౌడరు, జీడిపప్పును అయితే వేసేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా అయిపోయి రస్కులతో మన డబుల్ కా మీఠా రెడీ అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.